ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, ఇప్పటి వరకు ఎన్నోసార్లు నేను హెచ్చరించాను, అయినా కూడా నా మాట వినడం లేదు. ఇదే ఆఖరి అవకాశం, లేదంటే నేను కూడా ఏమీ చేయలేనమ్మా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇదే ఆఖరి అవకాశం అని చెప్పి నేను ఎందుకు చెప్పానంటే, ఇప్పటి వరకు నిన్ను నీకు చాలాసార్లు హెచ్చరించి చెప్పాను, అయినా కూడా ఏది నేను చెప్పినా నా మాట నువ్వు వినడం లేదమ్మా. ఇలా అయితే ఎలా చెప్పు? సమస్యలు వస్తున్నాయి, కష్టాలు వస్తున్నాయని చెప్పి కృంగిపోవడం కాదు, సమస్యల నుంచి బయటపడే మార్గాన్ని కూడా నువ్వు ఎదుర్కోవాలి కదా. మరి ఆ మార్గం ఏంటో తెలియకే కదా బాబా ఈ కష్టాలు పడుతున్నానని నువ్వు నన్ను అడిగినట్లయితే ఆ మార్గాన్ని ఈరోజు నేను నీకు చూపిస్తానమ్మా. మరి చేస్తావా తల్లి? ఏ తండ్రైనా కానీ తన బిడ్డలకి మంచి చెడు చూసుకుంటాడు బిడ్డ. ఆ బిడ్డ బాధపడుతుంటే తండ్రి కూడా కుంగిపోతాడు. కేవలం కృంగిపోవడం మాత్రమే కాదు, ఆ బిడ్డను కష్టం నుంచి ఎలా బయటపడేయాలని చెప్పి ఆలోచిస్తాడు. బిడ్డ సంతోషపడితే ఏ తండ్రైనా సరే సంతోషంగా ఉంటాడు. మరి ఇప్పుడు నీ జీవితంలో చెడ్డ రోజులు ఉండవు కదమ్మా, మంచి రోజులు కూడా వస్తాయి. మంచి రోజుల కోసం నువ్వు కొంచెం కష్టపడాలి. కష్టాన్ని చూసి భయపడకు తల్లి, ఎందుకంటే నీ వెంటే కొండంత అండగా నీ బాబా ఉన్నారు కదా. మరి ఎందుకు భయపడుతున్నావు చెప్పు బిడ్డ. జాగ్రత్తగా నేను చెప్పేది విను, చివరి వరకు విను. ఎందుకంటే ఈ ఒక్క మార్గంతో నీ భర్త నుంచి, నీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందుల నుంచి, ఏదైనా సరే డబ్బు పరంగా ఇబ్బంది పడుతున్నా, పిల్లల తరపు నుంచి ఇబ్బంది పడుతున్నా, శారీరకంగా మానసికంగా అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నా, మీ జీవితంలో ఈ ఒక్క మార్గంలో నువ్వు నడిస్తే నీ సమస్యలన్నిటి నుంచి కూడా నువ్వు బయటపడి జీవితంలో ముందడుగు వేస్తావు తల్లి. అవునమ్మా, నీకోసం నీ తండ్రి ఒక గొప్ప శుభవార్తను తీసుకువచ్చాడు. ఆ శుభవార్త ఏమిటంటే, నువ్వు జీవితంలో ఆనందంగా ఉండడానికి ఒక దారిని ఏర్పాటు చేశాను బిడ్డ.
మరి నీ సాయి తండ్రి మాట నమ్ముతావు కదా? కొంచెం సేపు నీ బాధలన్నింటినీ కూడా పక్కన పెట్టు. ఒక్కటి ఆలోచించుకో. నాకు కష్టమైన కన్నీరైనా మొదట నిన్ను కోల్పోకుండా ఉండవలసింది ధైర్యం. ఎంతటి కష్టం వచ్చినా కూడా మనిషికి తన ధైర్యమే సగం ఆయుష్ పోస్తుంది. నిజం కదా తల్లి? కొన్ని క్లిష్ట పరిస్థితులు ఎదుర్కోవడం చాలా కష్టమే అవుతుందమ్మా. కానీ అటువంటి పరిస్థితుల్లో నీకు తోడుగా ఉండేది నీకు ధైర్యమే తల్లి. ఇప్పుడు చెప్తున్నాను విను. నేను చెప్పింది చెప్పినట్లుగా జాగ్రత్త చెయ్యు. అంతా నీకు మంచి జరుగుతుంది బిడ్డ. ఒక 70 రోజులు అంటే నీకు ఏదైనా అనారోగ్య సమస్యలు వచ్చినా, లేదంటే చేయకూడని పరిస్థితులు అనేవి నీకు ఏర్పడినా, లేదా కొన్ని పనుల వల్ల నీ యొక్క పనికి అంతరాయం కలిగితే వాటిని మినహాయించి 10 రోజులు నువ్వు ఇప్పుడు 11, 12, 13 రోజుల్లో నీకు ఏదైనా అంతరాయం కలిగితే ఆ రోజులు మినహాయించుకుని తర్వాత నువ్వు చేసే మళ్ళీ ఆ మొదటి రోజు ఏదైతే ఉందో నువ్వు ఆ 11వ రోజున లెక్క పెట్టుకోవచ్చు తల్లి. నేను చెప్పింది నీకు అర్థమైంది కదా? ఇలా నువ్వు 70 రోజులు లెక్క పెట్టుకుని చెయ్యు. నేను నీకు ఇప్పుడు చిన్న మంత్రాన్ని చెప్తాను. నువ్వు ముందు దీపం పెట్టి, అంటే నువ్వు నా ముందు దీపం పెట్టి నా ముందు 108 సార్లు మర్చిపోకుండా చదువుకో. ఈ చదివే ముందు నీకు ఏ కష్టమైతే నీ నుంచి వెళ్ళిపోవాలని నువ్వు కోరుకుంటున్నావో ఆ బాధని, ఆ కష్టాన్ని దూరం చేయమని చెప్పి దైవం ముందు ప్రార్థన పెట్టు. ఇప్పుడు చెప్పే ఈ మంత్రాన్ని నువ్వు దీపాన్ని పసుపు రంగుతో వెలిగించాలి. అంటే ఈ 70 రోజులు కూడా పసుపు రంగు ఒత్తులతోనే, మామూలుగా తెల్ల ఒత్తుకుంటుంది కదా, తెల్ల ఒత్తులు ఉంటాయి కదా, దానికే పసుపు రాసి ఆరబెట్టుకోవాలన్నమాట. పసుపు రంగు ఒత్తుల్లాగా తయారు చేసుకోవాలి. అలా ఆ పసుపు రంగు ఒత్తుతో నువ్వు నువ్వుల నూనె కానీ ఇంకా ఆవు నెయ్యి కానీ ఏదైనా సరే వేసి అంటే దీపం పెట్టి ఈ మంత్రాన్ని చదవాలి. ఆ మంత్రం ఏంటంటే బిడ్డ, ఓం లం శ్రీ సాయి సర్వాభీష్ట ఫలప్రదాయే నమః. మరొకసారి చెప్తున్నాను వినండి. ఓం లం శ్రీ సాయి సర్వాభీష్ట ఫలప్రదాయే నమః. ఈ మంత్రాన్ని 70 రోజులు పసుపు రంగు ఒత్తులతో దీపారాధన చేసుకున్న తర్వాత మీ మనసులో సంకల్పం ఏదైతే చెప్పుకుంటారో ఆ సంకల్పం అనేది సిద్ధించాలి అనుకుని 108 సార్లు చదవాలి. అర్థమైంది కదా తల్లి? ఇలా చదువుకున్న 70 రోజుల్లో వచ్చే గురువారం రోజు నీకు కుదిరిన ప్రతి గురువారం కూడా నువ్వు గుడికి వెళ్ళాలి. నువ్వు నా గుడికి వెళ్ళి ముందు నువ్వు తీసుకువెళ్ళాల్సినవి పసుపు కొమ్ములు 5, కుంకుమ, కుంకుమ స్థానంలో ఎర్రటి మందార పువ్వులైనా సరే తీసుకుని వెళ్ళు. తీసుకుని వెళ్ళి నువ్వు గుడి చుట్టూరా కూడా 11 ప్రదక్షిణలు చేసి నీ మనసులో సంకల్పం ఏదైతే ఉందో అది చెప్పుకుని ఆ దునిలో పసుపు కొమ్ములు, ఎండిపోయిన ఈ మందార పువ్వులు ఒక 5 పువ్వులు తీసుకోవాలి. ఆ స్థానంలో కుంకుమ తీసుకున్న సరే పర్వాలేదు. వీటిలో అంటే దునిలో వేసేసి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకో. ఇలా 70 రోజుల్లో వచ్చే గురువారాల రోజు బాబాగారి గుడికి వెళ్ళి ఈ విధంగా చేసుకో బిడ్డ.
నీ యొక్క సమస్యకి ఏదో ఒక పరిష్కారం అనేది ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ఈ పరిహారం అనేది నీకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందమ్మా. నీ జీవితానికి మరింతగా మేలు చేస్తుంది. నువ్వు ఏ బంధమైతే దూరమైందని బాధపడుతున్నావో, లేదంటే ఉద్యోగం లేదని బాధపడుతున్నావో, లేదంటే సంతానం లేదని బాధపడుతున్నావో, లేదంటే మీ ఇంట్లో అత్త మామల గొడవలు కానీ, భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, చికాకులు కానీ, పిల్లలు మీ మాట వినకపోవడం కానీ, వీటన్నిటి సమస్య వల్ల మీ ఇంట్లో నరదృష్టి అనేది ఎక్కువైందమ్మా. అందుకే ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పుకున్నటువంటి పరిహారం చేశావంటే మీ ఇంట్లో ఉన్నటువంటి చిక్కుముడులన్నీ కూడా వాటంతటవే తొలగిపోతాయి బిడ్డ. నీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే దానికి ఒక చక్కని పరిష్కార మార్గం అనేది దొరుకుతుంది. నీ బాబా తండ్రి ఏది చెప్పినా సరే నీ మంచికి కోసమే కదా బిడ్డ. అందుకే నీకు ఇది చెప్పాలని నేను ఎంతో దూరం నుంచి నీకు మాత్రమే చెప్పాలని వచ్చాను బిడ్డ. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకో. నీకు మరీ మరీ ప్రేమగా హెచ్చరించి మరీ చెప్తున్నాను బిడ్డ. నీ సాయి తండ్రి మాట పెడచెవిన పెట్టకుండా నేను చెప్పేది జాగ్రత్తగా విని ఈ పరిహారం చేసుకొని నువ్వు నీ కుటుంబంతో, నీకున్నటువంటి ఉద్యోగంతో, నువ్వు కోరుకున్న నీ పిల్లలతో సంతోషంగా సుఖంగా ఉండాలి. నా ఆశీర్వాదం నీకు ఎప్పుడు కూడా ఉంటుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.